అలవాటు చేసుకుంటే చాలు, ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుంది, నీ బ్రతుకును మారుస్తుంది, నీ స్థితిగతులను మారుస్తుంది. దానియేలు ప్రార్థన తన జీవితాన్ని ఏం చేసింది? రక్షించింది. ఒకరోజు నువ్వు కొడుకి నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా, దేవుని సన్నిధి రాలేని స్థితిగతుల్లో ఉన్నా కూడా ఒకటి మాత్రం మర్చిపోమాక, దేవునికి సన్నిధికి దూరమైన, దేవుని ఆలయానికి దూరమైన, దేవుని ప్రజలకు దూరమైన, దేవునికి మాత్రం దూరమమ్మాక. ప్రార్థన అనే దానితో ఎప్పుడు దేవునితో సహవాసంలో ఉండు. నువ్వు ఎక్కడున్నా ప్రార్థన చేయొచ్చు, గుహలో ఉన్న ప్రార్థన చేయొచ్చు, ఉద్యోగంలో ఉన్న ప్రార్థన చేయొచ్చు, నువ్వు ఎక్కడ నిద్రపోతున్న ప్రార్థన చేయొచ్చు, నువ్వు ఎక్కడున్నా ప్రార్థన చేయొచ్చు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంటే దేవుడు నీకు సమీపంగా ఉన్నాడని అర్థం. రైట్? ఈ క్రమాన్ని మన జీవితంలో అలవర్చుకోవాలి. దావి దానియేలు ఈ జీవితంలో దేవునితో క్రమం కలిగి ఉన్నాడు. అంటే ఏ క్రమం అది? ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నాడు, ప్రార్థన క్రమాన్ని కలిగి ఉన్నాడు. ఆ ప్రార్థన దేవునిలో దేని